Hello guys, welcome to Gulli Poris Reviews. So ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను అనమాట. అక్కడ అప్డేట్ ఇవ్వద్దని చెప్పారు ఇప్పుడే YouTube లో, అందుకోసమే నేను ఇవ్వలేను. కానీ నేను వీడియో అయితే ముందే చేసి పెట్టిన, మౌనికకి ఎప్పుడు రిలీజ్ చేస్తుందో తెలియదు. సో ఎట్లయితే నాకు YouTube లో సపోర్ట్ చేసిరో అట్లనే బిగ్ బాస్లో కూడా సపోర్ట్ చేయండి గైస్ ప్లీజ్. సో ఇది ఆఫర్ రిషన్నకు వచ్చింది, కానీ రిషన్నకి నాకు ఇద్దట్లో ఎవరికైనా ఒకరికి అని చెప్పి మెయిల్ వచ్చింది. లాస్ట్ టైం మేము వీడియో కూడా కొట్టినాం కదా, ఇద్దట్లో ఎవరికైనా ఒక మెయిల్ అంటే రిషన్న నన్ను పంపించిండు. Thank you so much అన్న, మిమ్మల్ని అందరూ నేను చాలా మిస్ అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. 3 months ఉండాలి బిగ్ బాస్లో. ఇంకా వీక్లీ వీక్లీ మౌనికకి మంచి మంచి బట్టలు పంపించండి అందరూ. ఇంకా మొత్తం మనదే రాజ్యం అనుకో బిగ్ బాస్లో. Sai, I really miss you, I love you so much. అక్క వాళ్ళు, జున్ అక్క, మౌనిక అక్క అందరిని చాలా మిస్ అవుతాం. సో ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి, ఓటేయండి. ఇంకా చూడండి నేను గేమ్ ఎలా ఆడతానో ఎంకరేజ్ చేయండి. ఇక్కడ నుంచి మా సాయికి కూడా కొన్ని కొన్ని మెన్షన్లు చేయండి, ఏం చేయకు సాయి, సనక బిగ్ బాస్ పోయిందని అనేసి. సో మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎందుకే కథలు తెంగుతున్నావు? కెమెరా పెట్టమన్నావు. బిగ్ బాస్ రివ్యూ చెప్పుదామంటే కెమెరామ్యాన్ లేడని చెప్పేసి రివ్యూ చెప్పవే, ఎవరెవరు వస్తురు ఏంది అని చెప్పమంటే డైరెక్ట్ నువ్వే పోయినా అని చెప్పినావు కదనే. ఎంత టాలెంట్
గైస్ ప్రాంక్ చేశాను గైస్, మీ మీద ప్రాంక్ చేశాను.
కానీ ఫ్యూచర్లో ఎప్పటికైనా సనా అన్న రిషి అన్న ఓల్ అన్నది my goal guys.
Yes, so Bigg Boss లోకి ఈ రోజు ఎవరెవరు వెళ్తున్నాడు తెలుసా? చెప్తా నేను పేర్లు చెప్తా, రాసి పెట్టుకున్నా.
So guys నేను ఎందుకు కెమెరామ్యాన్ ఉన్నా అంటే కెమెరామ్యాన్ లేడు మాకు ఈరోజు.
కానీ నిజంగానే బిగ్ బాస్ కి పోతున్నారు.
సరే చెప్పు.
సో మనకి కంటెస్టెంట్స్ వచ్చేసి బేబీ అక్క, విజయవాడ, సీత, ఇంకా శేఖర్ బాషా సంథింగ్ ఏదో తెలియదు.
శేఖర్ భాష అంటే ఎవరో తెలుసా? రీసెంట్లీ లావణ్యతో రాస్తారు లవ్ స్టోరీ అవన్నీ.
అదే అదే అమ్మాయి.
యాక్చువల్గా ఆయన రావడానికి రీజన్ ఆయనను పంపించవచ్చు, ఎందుకంటే అది కాంట్రవర్సీ అయినా అవ్వచ్చు, లేకపోతే బ్యాడ్ ఆర్ గుడ్, కానీ రెండిట్లో ఒకటి అవుతుంది. ఎందుకంటే గాయస్ ఆయన చాలా డేంజర్ పర్సన్, ఆయన ముందే అసలు ఆగడు.
అవును, ఒకవేళ ఆమె వైల్డ్ కార్డ్ ఎంట్రీ దిగితే మొత్తం బిగ్ బాస్ లో ఫైట్ ఫైట్ అంటున్నాడు.
ఒకవేళ వైల్డ్ ఎట్లుంటుంది ఫైట్, ఒకవేళ ఆమె వస్తా నీకు నమ్మకం ఉందా లావణ్య?
ఉంది నాకు 100%కి 90% ఉంది.
ఎందుకంటే ఫేమ్కి ఫేమ్, ఇక్కడ మాట్లాడేది అక్కడ మాట్లాడితే ఫేమ్కి ఫేమ్, డబ్బులకు డబ్బులు అంటే ఎవడు వదులుకోలేడు.
ఎస్, అదే. ఇంకొకటి నాగమణికంఠ, మస్తు ఉంటాడు అబ్బాయి.
ఎవరు ఎవరు యూట్యూబరా?
నాగమణికంఠ యూట్యూబర్.
ఫేమ్ ఉందా?
లేదు లేదు, నార్మల్ నార్మల్.
అంత కాదు కానీ ఎందుకు ఆయనకి ఇచ్చిర్రు? ఏమో
అవు నాకు తెలియదు, నాకైనా ఇయ్యొచ్చుగా కనీసం, నేనే వచ్చేదాన్ని బిగ్ బాస్ కి.
ఏమో ఎవరిలో ఏ కంటెంట్ ఉంది ఎవరికి తెలుసా నాక? ఈ రోజు మనకు తెలియనన్నారు.
తెలియదు అంటే ఇక్కడ ఫేమ్ లేదు కాబట్టి అక్కడ మైండ్ సెట్ గేమ్ ఉండొచ్చు కదా.
అఖిల్ అఖిల్ బాడీ బిల్డర్ కూడా వస్తున్నాడు.
ఎస్, విష్ణుప్రియ హైలైట్, విష్ణుప్రియ కూడా పోతుంది.
నీ ముక్కు, నీ ముక్కు.
ఎస్, అంటే మేమిద్దరం అక్క చెల్లెలం అనమాట, అందుకోసం ముక్కు సేమ్ ఉంటుంది, అంతే ఇంకేం లేదు. ఇంకా నైనిక పోతుంది, నైనిక డాన్సర్ డి నైనిక.
నీకు ఎప్పుడైనా డాన్స్ చేయడం వచ్చావే?
రాదు కానీ నైనిక దగ్గర నేర్చుకుంటాను కొన్ని రోజుల తర్వాత. ఇంకా ప్రియాంక ఎవరు, తమిళామె ఆమె.
ప్రియాంక ఓకే. ఓ కమ్మ.
అప్పుడు తమిళ్ బిగ్ బాస్ మీద చేసింది.
ఓకే, కమ్మ అంటారు ఆమె ప్రియాంక.
ఆమె. మళ్ళీ పృథ్వీరాజ్, ఐడియా ఉందా పృథ్వీరాజ్?
I don't know రే.
పృథ్వీరాజ్, ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి. ఆదిత్య, సీత, మీకు తెలుసు కదా నువ్వు సీత, 7 అండ్ సీత.
సీతతో నేను యాక్చువల్గా గాయస్ వర్క్ చేసిన వీడియోస్లల్లో, బిగ్ 7 అవర్స్లో తను నేను కూడా వర్క్ చేసినాం.
ఎస్,
కానీ ఆమె పోయింది. మంచి రిలేషన్ కూడా ఉండే మాకు. ఆ అక్క చెల్లె అన్న మంచి బాండింగ్.
కానీ నిజం అవును, సీతక్క నాకు కూడా సీతక్క అంటే మన ఆ బేబీ మూవీలా villain character.
తను నేను అక్క అని పిలిచేదాన్ని. అవును, బేబీ మూవీలో villain character.
Okay okay.
మంచి బాండింగ్ ఉండే. తను నన్ను మంచిగా సిస్టర్ లాగా చూస్తుండే. అప్పుడు అంటే నాకన్నా సీనియర్ తను, నన్ను బాగా చూసుకుంటుండే, మన సజెషన్స్ కూడా ఇస్తుండే. మంచి మాటకారి కూడా. పోయినాక ఒకవేళ నచ్చితే నేను కూడా I will support.
ఇంతమంది పోతురు గైస్. విష్ణుప్రియ, సీతక్క, నైనిక, బెజవాడ బేబీ, మన బెజవాడ బేబక్క, ఇంకా ఎవరు మన నాగమణికంఠ, సాయి మణికంఠ కూడా పోతుండు.
బెజవాడ బేబక్కనే.
నాగమణికంఠ, సాయి మణికంఠ కూడా పోతుండు.
అంటే మాకు తెలిసిన వాడికి చెప్తున్నాం గైస్, మాకు ఇంత క్లియర్గా ఇంకా చాలా మంది తెలియవు.
సో ఎస్, కానీ రేపు నుంచి అయితే కరెక్ట్ అప్డేట్స్ వస్తుంటాయి గైస్. మేము వెంట వెంటనే వీడియోలు పెడుతుంటున్నాం, చూడండి మీరు ఖచ్చితంగా. అదే కాకుండా మీకు బిగ్ బాస్లో ఎవరైతే ట్రూగా జెన్యున్గా ఆడుతున్నారని మీకు మాక్సిమం మనకు తెలిసే ఉంటుంది, లాస్ట్ సీజన్ చూసినాం కాబట్టి. ఈ సీజన్లో కూడా ట్రూగా జెన్యున్గా ఎవరైతే ఆడుతారో వాళ్ళకే ఓటేయండి గైస్, ప్లీజ్ రిక్వెస్ట్.
అండ్ ఈసారి బిగ్ బాస్ వచ్చేసి ఎందుకో ఏమో ఆ నాగార్జున గెటప్ డిఫరెంట్గా ఉంది కాబట్టి వరాలు ఇస్తాడేమో అనిపిస్తుంది.
అవును, కానీ నాగార్జున సార్ సూపర్ ఉన్నారు. అన్నపూర్ణ స్టూడియో నేను ఓంగానే వచ్చేయండి మేడం వచ్చేయండి.
<laughs> కానీ నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసినావా, ఈసారి చాలా ట్విస్ట్లు ఉంటాయి అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ చాలా ఉంటాయి ఈసారి.
అవును, సింగిల్ ఎంట్రీ లేదు, అదే couple Entry అనుకో.
Double entry, couple entry I mean. కానీ ఈ ఫస్ట్ రోజు ఎలిమినేషన్ అనేది ఒకటైతే, ఇంకోటి హైలైట్ ఏంటంటే బెడ్రూమ్ బెడ్స్ మాత్రం మూడే ఇచ్చారు ఈసారి.
అవునా?
అవును, తెలీదు, అది చూస్తే తెలుస్తుంది అప్డేట్ న్యూస్ అనమాట.
మరి మిగతా కింద అనుకుంటారా?
అంటే ఏమో అక్కడ చూస్తే అర్థమైపోయింది, బెడ్స్ మూడే ఇచ్చారు.
ఓకే,
మళ్ళీ ఇంకా ఏమైనా స్పెషల్ ఆఫర్స్. అదే ఇక్కడ బిగ్ నాగార్జున సార్ ఏంటంటే అల్లావుద్దీన్ గెటప్ వేసాడు కాబట్టి వరాలు ఇస్తాడేమో అట్లా అనుకో.
ఇప్పుడు నేను అదే అనుకున్నా, మా నాగార్జున సార్ ఏంది ఇంత క్యూట్గా కనిపిస్తున్నారు ఈరోజు అని అనుకున్నా నేను. ప్రోమో ఈ 3 months ఆ కిచెన్ గొడవలు, ఆ గొడవలు అన్నీ మన బిగ్ బాస్ చూసి మనం ఇంట్లో లొల్లి పెట్టుకుందాం గైస్.
ఇంకేమన్నా మిస్ అవుతున్నావా?
ఇంకేం మిస్ అవ్వట్లేదు. ఈరోజు కరెక్ట్ 7 o'clock వెళ్ళి బిగ్ బాస్ వీడియోస్ చూడండి. రేపటి నుంచి మా గల్లీపోరీస్ రివ్యూస్లో మొత్తం బిగ్ బాస్ రివ్యూసే వస్తాయి. కంటిన్యూగా వీడియోస్ చూడండి గైస్. ఖచ్చితంగా అక్కడ ఏమేమి జరుగుతున్నాయో అన్నీ చెప్తాం మేము. మ్యాక్సిమం మేము చూస్తాం లైవ్ కాబట్టి ప్రతి ఒక్కటి ఛానల్లో వస్తుంది. ఖచ్చితంగా మీరు ఫాలో కండి ఈ ఛానల్ని.
మరి సాయిగడ్ పోతే ఏం చేస్తావు? బిగ్ బాస్
సాయిగాడు పోతే సపోర్ట్ చేస్తా, నేను పోతే మీరు సపోర్ట్ చేయండి.
సాయిగడ్ పోయి అక్కడ లోపల వేరే వాళ్ళతో లవ్ ట్రాక్ నడిపితే ఏం చేస్తావు సనా?
అప్పుడు నేను పోయినప్పుడు వేరే లిప్ లాక్ ఇస్తా.
నీ అమ్మ ఇట్లా తయారైనమైంది మీరంతా గలీజ్గా.
నువ్వు ఎందుకు చెప్పినావు? నేను లాస్ట్ వరకు మంచిగా మాట్లాడదాం అనుకున్నా ఎగ్జైట్మెంట్ వాళ్ళతోటి.
అవును మాట్లాడుతున్నావు కదా పాపం, చెప్పినా కదా. అంటే సాయిగంది ఒక రూలు, నీది ఒక రూల్ కదా.
ఎస్,
ఇప్పుడు నీకు అక్కడ ఒక దరిద్రానికి నువ్వు పోయినా ఆడ మా తమ్ముడు కాకుండా నువ్వు పోతే వేరే వాళ్ళు నీకు లవ్ ట్రాక్ నడిపిద్దాం అనుకుంటే నడుపుతావా?
నేను నడప, మా సాయిని తీసుకోరని నడుపుతా అని చెప్తా.
అబ్బా దేవుడా వేసింది నాగార్జున సార్.
సార్, కొంచెం దయచేసి మమ్మల్ని కూడా బిగ్ బాస్
అట్లా అట్లా వద్దు, అట్లా అడుక్కోవద్దు మనకంటే సనా.
మనం నాగార్జున ఫ్యాన్ కాబట్టి అట్లా మాట్లాడుతున్నాం అంతే.
అడుక్కోవడాలు గిడుక్కోవడాలు వద్దు, మనకంటూ ఛాన్స్ వచ్చిన రోజు చూపెట్టాలి.
పోతాం బరాబర్ మేము అట్లనే.
అంటే మన టాలెంట్, నీ టాలెంట్ నీకు రిషిక్ కానీ ఎవరికైనా ఛాన్స్ వస్తే I'm very very happy. And బరాబర్ మీకు ఆ టాలెంట్ ఉంది, వచ్చినా చెప్పలేం, బట్ అడుక్కోవద్దు.
ఖచ్చితంగా గల్లిపోరిస్ రివ్యూస్ ని ఫాలో అవ్వండి. రేపటి నుంచి ఖచ్చితంగా ఇందులో బిగ్ బాస్ రివ్యూస్ అయితే వస్తాయి గైస్. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? ఇప్పుడే వెళ్ళి బిగ్ బాస్ చూడండి, రెడీ.
7 o'clock get ready. Sana, bye Sana, miss అవుతాం నేను.
Bye.
Saturday Saturday మా గురించి గొప్ప చెప్పు.
ఓకే, మీరు వచ్చినప్పుడు నేను ఏం చేస్తా తెలుసా? రిషన్ అంటే లోపలికి పంపించండి, మీ ఇద్దరు స్టేజ్ పైన ఉన్నానంటే రిషన్ రాగానే పట్టుకొని ఏడుస్తా.
అయ్యా అన్న కూడా ఏమో అలా బూతులు మాట్లాడలేదన్నా, సాగర్ మిస్ అవుతున్నా, ప్లీజ్ అన్న పంపి అని అంటావా?
అన్న పెట్టినప్పుడు నేను కూడా వచ్చేస్తాను ఉర్దూకి.
సో గైస్, మీకు కూడా వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
అది అన్ని.